జై భీమ్. ఇటీవల Brahmanandam గారు Jyothiba Phule సతీమణి అయినటువంటి Savitribai Phule కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఆ సభలో ఆయన Jyothiba Phule సతీమణి Savitribai Phule చేసినటువంటి సంస్కరణల గురించి కానీ, ఆవిడ చేసేటువంటి కృషి గురించి కానీ ఆయన చాలా అద్భుతంగా మాట్లాడారు. కానీ అయినప్పటికీ తప్పు మాట్లాడారు అనే మాటని చాలామంది వ్యతిరేకించడం కానీ, ఆయన ట్రోల్ చేయడం కానీ చేయడం చాలా అన్యాయం. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాట మంచి మంచి విషయాలనే తెలియజేశారు. ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, Jyothiba Phule, Savitribai Phule గురించి వాళ్ళు చేసినటువంటి సంస్కరణల గురించి భారతదేశంలో చాలా మందికి తెలియకపోవడం వల్ల కూడా ఇది ఒక కారణం. ఈ సందర్భం వ్యతిరేకించే, ట్రోల్ చేసే సందర్భాలు రావడం ఒక రకమైనటువంటి మంచి విషయమే. ఎందుకంటే Jyothiba Phule గురించి, Savitribai Phule గురించి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో అత్యధికంగా సామాజిక వర్గం ఉన్నటువంటి శూద్రులు, అందులో బీసీలు జ్యోతిబా పూలే Jyothiba Phule Savitribai Phule జయంతి వర్ధంతులు ఖచ్చితంగా చేయాలి. చేయడంతో పాటు Jyothiba Phule, Savitribai Phule చేసినట్టు కృషిని మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా Brahmanandam గారు ఆ గతంలో పూర్వీకులు, అలాగే ఇప్పుడున్నటువంటి చాలా మంది సనాతన ధర్మం అంటున్నటువంటి వాళ్ళందరూ సనాతన ధర్మం చాలా గొప్పది అని పేరు మార్చి సనాతన ధర్మం చేసి పేరు చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా అసలు Manumruthi అసలు ఏం చెప్పింది ఏంటి అనేది Brahmanandam గారు చెప్పడం జరిగింది. అయితే అది ఎంత అందులో ఎంతవరకు నిజం అని ఇగో ఇది ఈ పుస్తకం చూపిస్తున్నట్టుగా ఇందులో Manumruthi అనే పుస్తకాన్ని జెరాక్స్ తీసుకోవడం జరిగింది. జెరాక్స్ తీసి ఇందులో ఏమున్నాయి అనేది కాస్త పరిశీలించి చూస్తే ఖచ్చితంగా అనేక శ్లోకాలు స్త్రీకి స్త్రీని Brahmanandam గారు చెప్పినట్టే Manumruthi లో చదువుకు దూరం చేశారు. అలాగే స్త్రీ బయటికి కనిపించకూడదని, మాట్లాడితే మాట్లాడకూడదని, అలా అనేక రకాలుగా స్త్రీ స్వేచ్ఛ స్వేచ్ఛను హరింపజేసేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ ఈ సందర్భంగా మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. బాబా Brahmanandam గారు చెప్పినటువంటి మాటల్లో ఆయన సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకోవాలని, అలాగే అప్పట్లో స్త్రీని స్త్రీలను బయటికి కనిపించకూడదని, బయట మాట్లాడకూడదని, అదే పద్ధతి మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ కూడా చాటుమాటలో ఉంటూ మాట్లాడాల్సిన పరిస్థితి ఉందని, అదేవిధంగా స్త్రీ జాతిని అణిచివేశారని, ఆవిడ వ్యక్తిగత స్వేచ్ఛకు కూడా సమానత్వానికి కూడా చూడలేదని, వ్యక్తిగత స్వేచ్ఛ కూడా లేకుండా చేశారని, అలాగే Satisahgaman Satisahgaman అనేది అప్పట్లో అనేటువంటి మాట, ఇప్పుడు దీన్ని సనాతన ధర్మం అంటున్నాం. Satisahgaman అంటే భర్త చనిపోతే ఆ భర్త చితిలోని భార్యని కూడా తోసి కాల్చేసేటువంటి సంస్కృతి, అది Satisahgaman. అదే విషయాన్ని ఆయన వ్యతిరేకించారు. అదే విషయం ఈ రోజుల్లో కూడా ఉంటే ఎంతవరకు దుర్మార్గమైనటువంటి సందర్భం అని చెప్పి ఆయన అనడం జరిగింది. అదేవిధంగా ఆ సభలో భార్య లేకుండా భర్త చనిపోవడం జరిగితే ఆ భర్తకి స్వర్గం ప్రాప్తి చెందదు అని చెప్పి చిన్న పిల్లల్ని, పసిపిల్లల్ని కూడా అదే బాల్య వివాహాలు చేసేవారని, అది ఎంతో చాలా దుర్మార్గమైనటువంటి ఆచారం మనుధర్మ శాస్త్రం నుంచి వచ్చిందని, అలాగే నేటికి కూడా చాలామంది బహుజన సమావేశాల్లో, సభల్లో ఆ Manumruthi, మనుధర్మ శాస్త్రాన్ని, అలాగే మను అధర్మ శాస్త్రాన్ని కూడా చాలా మంది అంటారు. ఆ మనుధర్మ శాస్త్రం అనేది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి వచ్చిందని అందరికీ ఈ మధ్యకాలంలో చాలామంది విజ్ఞానవంతులు కూడా తెలియకపోవడం చాలా విచారకరం. దాంతో ఇంకోటి ఏంటంటే మనుధర్మ శాస్త్రాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కాల్చివేయడం జరిగింది. దాన్ని Manumruthi దహన్ దివోసర్ కూడా నిర్వహించడం జరుగుతుంది. చాలామంది ఈ కాలంలో చాలామంది చేస్తున్నారు. అది ఆ ప్లేస్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని పై మనకు అవగాహన చాలా అవసరం. అదేవిధంగా ఈ తెలుగులో కూడా ఈ పుస్తకాలని ముద్రించి తీసుకో ప్రచారంలో ఉన్నాయి. ఈ తెలుగులోని భారత రాజ్యాంగాన్ని చదువుకున్నట్లయితే, చదివి అవగాహన చెందినట్లయితే మనకి రాజకీయంగా ఎదగాలనుకునే వాళ్ళంతా ఈ భారత రాజ్యాంగాన్ని చదివి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా Manumruthi ఏం చెప్పింది అనేది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. Manumruthi అనేది చాలా చాలా దయనీయమైనటువంటి, చాలా దుర్మార్గమైనటువంటి స్మృతి. Manumruthi అనగానే ఒక వర్గానికి కేవలం ఒక వర్గం గొప్పవాళ్ళు అని చెప్పడం కోసం, ఆ ఒక వర్గం అంటే బ్రాహ్మణ సమాజం, బ్రహ్మ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, నాలుగు కులాలుగా మనుషులను విభజించడం జరిగింది. అది అందరికీ చాలామంది వరకు చైతన్యవంతమైనటువంటి వారు అందరికీ తెలుసు. అయినప్పటికీ చైతన్యవంతం అయ్యే వారి కోసం మరింత చైతన్యవంతం చేసేందుకు మన ఛానల్ ప్రయత్నం చేస్తుంది. అదే ఈ మనుధర్మ శాస్త్రం స్త్రీలను చదువుకోనియకూడదని చెప్పి అని చెప్పి Brahmanandam గారు అన్నారు. అలాగే చదువుకుంటే ఆడవారు కానీ చదువుకున్నట్లయితే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయి అని చెప్పి మనుధర్మశాస్త్రంలోనే రాసి రాయబడింది అని అన్నారు. అలాగే స్త్రీని అణగదొక్కడం చేశారు అని అన్నారు. అలాగే స్త్రీని స్త్రీల పట్ల వివక్షత భావం ఇప్పటికీ ఉందని చెప్పి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు సభలో. సతీ సహనము ఆ రోజుల్లో భర్త చనిపోతే భార్యను కూడా చితిలో వేసేటువంటి పరిస్థితి ఉండడం ఎంత భయంకరమైన విషయం అని చెప్పి ఆయన గుర్తు చేశారు. అలాగే సినిమా విషయం కూడా ఆయన ఒక మాట చెప్పారు. అదేంటంటే పుత్తడి బొమ్మ సినిమాలో అరవై ఏళ్ళ పైబడిన వాడికి చిన్నపిల్లచ్చి పెళ్లి చేయడం, ఆ పెళ్లి చేయడంతో పాటు ఆ పెళ్లికి పెళ్లి చేసుకున్నారో ఆ పెళ్లి చేసేదానికి ఆయనకి ముందు ఒక భార్య ఉండేది. చనిపోతే ఈ భర్త అనేవాడు ఒంటరి అయిపోతాడు. ఆ ఒంటరి అయిపోయిన వ్యక్తి చనిపోతే స్వర్గం ప్రాప్తి చెందదు అనేటువంటి మూఢాచారంతో మనుధర్మశాస్త్రంలో రాయడం వల్ల ఈ మూఢాచారంతో డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నటువంటి ఆ వృద్ధుడికి చిన్నపిల్ల ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న పిల్లలకి ఇచ్చి పెళ్లి చేయడం పెళ్లి చేయడం వల్ల ఆ చనిపోతున్న వ్యక్తికి వారికి స్వర్గం ప్రాప్తి చెందుతుందని చెప్పి మూఢ ఆలోచన మూఢ అయినటువంటి ఆలోచనతో ఉండేటువంటి భయంకరమైన విషయాలు ఆ ఉండేయని చెప్పి ఆయన గుర్తు చేశారు. దీన్ని చాలామంది అంటే అప్పట్లో ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రాల్లో ఉన్న శాస్త్రంలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించడం, అలాగే ఆ సంస్కరణలన్నింటినీ వ్యతిరేకించి ఆ Jyothiba Phule, సావిత్రిబాయి పూలే చదువు నేర్చుకొని, చదువు అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన విషయం. ఒక వ్యక్తి వ్యక్తిగతంగా ఉన్నతంగా ఎదగాలంటే చదువు చాలా అవసరం అని చెప్పి ఆ Jyothiba Phule, సావిత్రిబాయి పూలే చేసినటువంటి కృషిని ఆయన అందరికీ చెప్పే విధానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ సందర్భంగా మనం చెప్ప నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, బహుజనులంతా, బహుజనులు అనగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా బహుజనులే. ముఖ్యంగా అధిక శాతం ఉన్నటువంటి బీసీలు Jyothiba Phule గురించి తెలుసుకోవడం అవసరం. అలాగే సావిత్రిబాయి పూలే గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సావిత్రిబాయి పూలే, Jyothiba Phule చేసినటువంటి కృషి ఖచ్చితంగా మనుధర్మ శాస్త్రంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ వ్యతిరేకించి స్త్రీ చదువుకోకూడదు అంటే Jyothiba Phule తమ భార్యని చదువు నేర్పించారు. చదువు నేర్పించి ఆవిడికి చదువు నేర్పించిన తర్వాత ఆవిడ అక్షరాభ్యాసం తెలుసుకున్న తర్వాత బాగా అన్ని విద్యావంతురాలు అయిన తర్వాత ఉచితంగా చదువు నేర్పించేందుకు బడుగు బలహీన వర్గాలకు పాఠశాలలు ఏర్పాటు చేయడం, ఆయన సొంత నిధులు ఖర్చు పెట్టి ఆ పాఠశాలను ఏర్పాటు చేసి బాలికల్ని అందరినీ చేరదీయడం, అలాగే భర్త చనిపోయిన వారికి చదువు అవసరం లేదు లేకపోతే అనేక రకాల ఆంక్షల్ని వ్యతిరేకించి వారు చదువుకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఈ సందర్భంగా నేటి తరం వాళ్ళంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీలు వాళ్ళందరినీ శూద్రులుగా వివక్షత చూపిస్తూ చూపించారని తెలుసుకోవడం అవసరం. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కలిసినప్పుడు మాత్రమే కలిసి మెలిసి ఐకమత్యంతో విద్య పట్ల ఆసక్తి పెంచుకొని విద్య నేర్చుకొని ఉన్నతంగా ఎదగాలి. దానికి తోడు భారత రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవడం చాలా అవసరం. భారత రాజ్యాంగంపై అవగాహన ఇగోండి, భారత రాజ్యాంగంపై అవగాహన పెరగాలంటే Manumruthi ఏం చెప్పింది, Manumruthi ఏం చెప్పింది అనే దాన్ని మనం ఖచ్చితంగా గ్రహించాలి. అలాగే Brahmanandam గారు Jyothiba Phule భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే సభకు హాజరై మాట్లాడిన ప్రతి మాట మనుధర్మ శాస్త్రంలో పేర్కొనబడినటువంటి మాటలు మాత్రమే మాట్లాడారు. దీన్ని వ్యతిరేకించే వారంతా భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించడం అవుతుంది తప్ప భారత రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, లౌకిక తత్వాన్ని తెలియజేస్తుంది. సమానత్వాన్ని ఎవరైతే కోరుకోరో వాళ్ళు మాత్రమే మనుధర్మ శాస్త్రాన్ని మద్దతు పలుకుతారు. Brahmanandam గారు చెప్పినటువంటి మాటని పూర్తిగా బహుజనులంతా పూర్తిగా మద్దతు తెలపాలని అందరూ ప్రత్యేకించి వాట్సాప్లో కానీ స్టే సోషల్ మీడియా ఫేస్బుక్లో కానీ Brahmanandam గారి మాటని మాటలను చెప్పే మాటలు మనుధర్మ శాస్త్రంలో ఉన్నటువంటి అత్యంత హేయమైనటువంటి మాటలు కాబట్టి ఆయన మాటలు చెప్పేవంత జాతిని చైతన్యవంతం చేస్తున్నారు కనుక ఆయన మాటలు మేమంతా సమర్థిస్తున్నాం అని చెప్పి ప్రకటించాలని కోరుతున్నాం. అందరూ దయచేసి U V P B S payback society YouTube channel subscribe చేయండి. భారత రాజ్యాంగం, బుద్ధిజం, స్వేచ్ఛ, సమానత్వాలపై మరిన్ని కార్యక్రమాలు, సభలు, సమావేశాలని కవర్ చేసి ఈ ఛానల్ ప్రేక్షకులందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నాం. కావున ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు ఛానల్లో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ చూసి ప్రోత్సహిస్తారని కోరుతున్నాం. జై భీమ్.